అందరికీ నమస్కారం. Patriji Shakti Sthal statue of meditation కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. సో మరి ఈ కార్యక్రమంలో ఈరోజు మనతో పాటు ఉన్నారు హైదరాబాద్కి చెందిన పిరమిడ్ మాస్టర్ మధు గారు. మరి మధు గారు తటవర్తి గారి సాంగత్యంలో ఎంతో అద్భుతంగా ధ్యానాన్ని నేర్చుకుంటూ, జ్ఞానాన్ని పంచుతూ ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారం చేస్తున్నారు. మరి పత్రీజీ శక్తి స్థల్ గురించి వారి మాటల్లోనే తెలుసుకుందాం. నమస్తే మధు.
నమస్తే మేడం.
ముందుగా మీ ధ్యాన పరిచయం.
ముందుగా మరి మనందరికీ ఈ శ్వాస మీద ధ్యాస ధ్యాన మార్గం అందించినటువంటి జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మరి నా ఆధ్యాత్మిక విధులకు సహకరిస్తున్నటువంటి గురువులు బ్రహ్మ విద్యురిష్ట తటవర్తి రాజలక్ష్మి మేడం, బ్రహ్మర్షి తటవర్తి వీరవరస్వర దంపతులు వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి నా పేరు మధుసూదన్. నాకు రెండు వేల ఎనిమిదో సంవత్సరంలో మా అన్నయ్య ద్వారా ధ్యాన పరిచయం జరిగింది. ధ్యాన పరిచయం అయింది కానీ అన్నయ్య చెప్పినప్పుడు కొద్దిగా చేసేవాడిని, తర్వాత అంతగా చేయలేదు. రెండు వేల తొమ్మిదిలో పత్రి సార్ని ఫస్ట్ టైం చూసిన తర్వాత మళ్ళీ నేను ధ్యానం అనేది చేయడం జరిగింది.
అంటే ధ్యానం సిన్సియర్గా చేయట్లేదు కానీ పత్రి సార్ని అయితే చూశారు.
చూడలేదు, ఫస్ట్ మా అన్నయ్య ద్వారా పరిచయం అయింది.
హ్మ్.
కానీ అప్పుడు నేను ఊళ్ళో విలేజ్లో ఏంటంటే అక్కడ చేసేవాళ్ళు కానీ ఎంకరేజ్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు.
హ్మ్.
సో మా అన్నయ్య చెప్పినప్పుడు చేశాను కానీ తర్వాత అంతగా చేయలేదు. తర్వాత నేను ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు పత్రి సార్ని ఒక పిరమిడ్ ఓపెనింగ్కి అక్కడ రావడం జరిగింది. మేము వనపర్తి అనే ఊళ్ళో ఆ పిరమిడ్ ఓపెనింగ్కి వచ్చిన ఆ రోజు సండే ఉండి నేను అనుకోకుండా అక్కడికి వెళ్ళడం జరిగింది.
హ్మ్. ఓకే.
సార్ వస్తున్నారనే విషయం తెలుసుకొని అక్కడికి వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్.
మా హాస్టల్ బిల్డింగ్ పై నుంచి చూస్తే నాకు పిరమిడ్ కనిపించేది.
ఓకే.
సో నాకు అంతకుముందే మా అన్నయ్య ధ్యానంలో ఉన్నాడు, ఆయన చేస్తున్నాడు కాబట్టి నాకు కొంచెం ఐడియా ఉంది. సో నేను అక్కడ అక్కడికి వెళ్ళి కనుక్కునేది పిరమిడ్ కదా అంటే వాళ్ళ పని వాళ్ళకి అంత అవగాహన లేదు, వాళ్ళు ఏదో వర్క్ చేస్తున్నారు. సో కరెక్ట్గా ఓపెనింగ్ రోజు అక్కడికి వెళ్ళి సార్ని చూడడం జరిగింది. సార్ సమక్షంలో కూర్చొని ధ్యానం చేయడం. మరి అప్పట్లో పిరమిడ్ ఓపెనింగ్స్ చేసినప్పుడు సార్ ఎక్కువగా మరి నేను విన్నంత వరకు నానాటి బతుకు నాటకం అనే పాట అన్నమాచార్యులది, అలాగే నా పేరు బికారి నాదారెడ్డి అనే పాట, అది శ్రీ రాజరాజేశ్వరి కాఫీ విలాస్ క్లబ్ అని ఒక సినిమా పాత సినిమాలో ఉంటుంది. ఆ పాట పాడి వాటి యొక్క అర్థాన్ని చెప్పారు సార్.
హ్మ్.
వాటిలో ఆధ్యాత్మిక అంతరార్థం ఎంత ఉంది అనే విషయం. మనం మామూలుగా ఏంటంటే సినిమా పాటలు వింటుంటాం కానీ అవి అందులో అంతరార్థాన్ని మనం గ్రహిస్తే అది మన జీవితానికి సంబంధించినవి అని ఉంటాయి. నానాటి బతుకు నాటకం అనేది అసలు ఈ జీవితం అనేది ఏంటి అనే దాని గురించి ఎంతో చక్కగా సార్ అందులో వివరిస్తుంటారు. అలాగా సార్తో అక్కడ షేక్ హ్యాండ్ తీసుకోవడం, మరి అప్పటి నుంచి ఫస్ట్ టైం సార్ సమక్షంలో కూర్చొని చేసినప్పుడు ఎంతో చక్కటి అనుభూతి పొందడం జరిగింది. అలా పొందిన తర్వాత మరి అప్పటి నుంచి రెగ్యులర్గా చేయడం అలవాటు చేసుకున్నాను.
ఓకే.
మార్నింగ్ ఈవినింగ్ అలా రెగ్యులర్గా చేస్తూ ఉండేవాడిని.
ఆ తర్వాత ఇంటర్మీడియేట్ నుంచి ఇంజినీరింగ్ చదవడానికి మధ్యలో కొద్ది రోజులు ఇంటి దగ్గర ఒక వన్ మంత్, టూ మంత్స్ గ్యాప్‌లో హాలిడేస్ ఉన్నప్పుడు ఏమైందంటే, ఇంట్లో మళ్ళీ మాంసాహార కుటుంబం కావడం వల్ల అక్కడ సరిగ్గా చేయలేదు. మళ్ళీ ఇంజినీరింగ్ చదవడం కోసం హైదరాబాద్ వచ్చి, మళ్ళీ మా అన్నయ్య ద్వారా అక్కడ దగ్గరలో మెడిటేషన్ సెంటర్ అడ్రస్ తెలుసుకొని, మళ్ళీ మెడిటేషన్ స్టార్ట్ చేశాను. సో, హైదరాబాద్‌లో ఉండడం వల్ల ఏంటంటే ప్లస్ పాయింటు ప్రతి నెల ఒకసారి పత్రి సార్‌ని కలుసుకోవడానికి అవకాశం ఉండేది.
అవును. ఎవ్రీ మంత్ సార్ హైదరాబాద్‌లో ఉండేవాళ్ళు కదా!
నెలలో కనీసం ఒక నాలుగైదు రోజులు హైదరాబాద్‌లో ఉండి, మిగతా రోజులు అంతా తిరిగేవాడు.
హ్మ్.
తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఇతర రాష్ట్రాలు గాని, ఫారిన్ గాని అంతా. ఎందుకంటే మనకు మంత్లీ మ్యాగజైన్ ధ్యాన జగత్ అప్పట్లో ధ్యానాంధ్ర ప్రదేశ్ అనే ఉండేది. ఇప్పుడు ధ్యాన జగత్‌గా మారింది. ఆ మ్యాగజైన్ కరెక్షన్ కోసం అలాగే స్పిరిచువల్ ఇండియా బిజినెస్ మ్యాగజైన్స్ అవి చూస్తూ, ఏదైనా ప్రోగ్రామ్స్ అవి ఉంటే పిరమిడ్ బ్రేక్స్ అవి ఉన్నప్పుడు ఇలా సిటీలో ఉంటుండేవాడు కాబట్టి, ఆ ధ్యానాంధ్రప్రదేశ్ ఆఫీస్ అప్పుడు దగ్గరలో ఉండేది మాకు.
హ్మ్.
ఉండడం వల్ల అవకాశం ఉన్నప్పుడు అట్లా వెళ్ళి, ఇంకా ఒక్కొక్కసారి చెప్పాలంటే సార్ వచ్చారంటే సార్ అక్కడ కంపల్సరీ లంచ్ ప్రిపేర్ చేస్తారు. భోజనం అనేది ఏదో కర్రీ చేయడం అది చేస్తుంటారు.
హ్మ్.
భోజనం కోసమని కూడా వెళ్ళేవాళ్ళం.
ఓకే.
సార్ చేతి వంట తినాలని ఆ విధంగా కూడా చాలా సార్లు వెళ్ళేవాళ్ళు.
హ్మ్.
అలా
సో, మీరు సారు భోజనం కోసం కూడా వెళ్ళేవాళ్ళనమాట.
అవును.
<chuckles> ఓకే.
అవును. ఎందు
అప్పుడు మీకేమనిపించేది? అంత మీరు నాన్ వెజిటేరియన్ ఫ్యామిలీ నుండొచ్చారు.
అవును.
ధ్యానంలోకొచ్చారు, వెజిటేరియన్ అయ్యారు. అప్పుడు సార్ ఫుడ్ తిన్నప్పుడు ఎలాంటి అనుభూతి కలిగింది మీకు?
అప్పటి వరకు మైండ్ అంతా అల్లకల్లోలంగా ఉంటది. ఏదో ఆలోచిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఎప్పుడైతే ఆ ముద్ద నోట్లో పెట్టుకున్నామో సార్ చేతిది, ఒక్క క్షణం, ఒక్క సెకండ్ మైండ్ ఆగిపోతది.
హ్మ్.
సో, <clears throat> తర్వాత నేను గమనించింది ఏందంటే ఎలా ఉంటుందంటే, మనం శాకాహారంలో చూసేటప్పుడు శాకాహార అమృతాహారం అని ఒక పాయింట్ చెప్తారు.
హ్మ్.
నాకు ఆ పాయింట్ స్ట్రైక్ అయింది. అసలు మనం చెప్తున్నాం శాకాహార అమృతాహారం అని, అది అమృతాహారం అంటే ఇది కదా అని, అంటే అంత టేస్టీగా, అంత అద్భుతంగా ఎనర్జిటిక్‌గా ఉంటుంది ఫుడ్ అనేది.
చాలా చక్కటి పాయింట్ చెప్పారు మధు. ఇప్పుడు మీరు అన్నది ఇప్పటివరకు నేను కూడా ఎప్పుడు ఆలోచించలే. శాకాహారం అమృతాహారం. అంటే సారు వండినప్పుడు ఆ అమృతాహారం యొక్క టేస్ట్‌ని మీరు చూసారు.
హ్మ్. ఇంకొక పాయింట్ ఇక్కడ ఏంటంటే మేడం, పత్రి సార్ చేతి వంట అంటే దాన్ని నిర్గుణ భోజనం అని అంటాం.
హ్మ్.
సార్ ఐదు రకాల భోజనాలు చెప్పారు. తమో భోజనం, రజో భోజనం, సాత్విక భోజనం, శుద్ధ సాత్విక భోజనం, నిర్గుణ భోజనం అని చెప్పారు.
హ్మ్.
నిర్గుణ భోజనం అంటే ధ్యానం చేయడంతో పాటు ధ్యాన ప్రచారం చేసే వాళ్ళ యొక్క చేతి వంట అని.
ఓకే.
సో, అప్పుడు సార్ ఆ ఆ కాన్సెప్ట్ చెప్పినప్పుడు రాజ్యలక్ష్మి మేడం పేరు ఎగ్జాంపుల్ చెప్పారు. తర్వాత రాజ్యలక్ష్మి మేడంది.
హ్మ్.
రాజ్యలక్ష్మి మేడం చేతి వంట భీమవరంలో ఆమె నిర్గుణ భోజనం అని చెప్పారు.
హ్మ్.
అటువంటి వాళ్ళ చేతి వంట మనం తిన్నప్పుడు మనకు ఎంతో చక్కగా ధ్యానం కుదురుతుంది అని.
హ్మ్.
అలాగా సార్ చేతి వంట తింటే అసలు ఎంతో అద్భుతంగా మనకు ధ్యానం కుదిరేది. అప్పటి వరకు ఉన్న అల్లకల్లోలంగా ఉన్న మైండ్ అంతా ప్రశాంతంగా హాయిగా రిలాక్స్ అయిపోయింది. ఒక్క సెకండ్ ఆలోచన మొత్తం ఆగిపోయేవి. అంత అద్భుతంగా ఉండేది భోజనం. కాబట్టి ఫుడ్ కోసం కూడా వెళ్ళేవాళ్ళం అక్కడ.
ఓకే. సో, మంచి ఫుడ్ కోసం వెళ్ళేవాళ్ళు. మీరన్నారు.
హ్మ్.
ఆ ఫుడ్ తిన్న రోజు ధ్యానం చాలా బాగా కుదిరేది అని చెప్పారు.
అవును.
సో, మరి ఆ ఫుడ్ తిని ధ్యానం చేసిన రోజు మీకేదైనా అనుభవం వచ్చుంటే మా కోసం ప్లీజ్.
అనుభవం అంటే ఏం లేదు. ఏంటంటే మనం బేసిక్‌గా మాంసాహార కుటుంబం కాబట్టి, పాత్రలన్నీ మాంసాహారం ఉంటాయి కాబట్టి, అక్కడ ఫుడ్డు అనేది టేస్ట్ అనేది అంత అవగాహన లేదు మాకు ఫుడ్‌లో టేస్ట్ గురించి గాని.
హ్మ్.
అసలు శాకాహారం, అమృతాహారం మనం ఎలా చెప్తామంటే అసలు ఆ చేతి వంట ఆ టేస్ట్ ఉన్నప్పుడు మనకు తెలుస్తుంది. ఎందుకంటే ఎందుకంటే ఆత్మ అనేది ఆ టేస్ట్‌ను స్వీకరిస్తుందంట.
కరెక్ట్.
ఆ టేస్ట్‌ను ఆస్వాదిస్తుంది. ఆ రుచిని ఆస్వాదిస్తుందని చెప్పారు. కాబట్టి అటువంటి ఫుడ్ మనం తీసుకున్నప్పుడు ఏంటంటే మనకు ధ్యానం చక్కగా కుదురుతుంది. మన ఇంట్లో చేసుకోవచ్చు, ఎన్నో రకాల వెరైటీస్ ఎన్నో చేసుకోవచ్చు. కానీ ఆ టేస్ట్ మనకి ఇంట్లో రాదు. ఎందుకంటే అక్కడ ఎంతో పవిత్ర భావంతో చేస్తాం. అక్కడ ధ్యానం చేసి చేస్తారు కాబట్టి ఎంతో శక్తివంతంగా ఫుడ్ ఉంటుంది. అందులో కూడా అది సేవాభావం కూడా ఉంటుంది. అది పది మందికి అన్నదానం చేస్తున్నారు కాబట్టి ఆ సేవాభావం కూడా అవంతా ఉంటుంది. ఇంట్లో వండుకునేది అంటే అంత ప- ఉండదు. మనం తినడం కోసం తీసుకున్నది అంత ఉండదు. కాబట్టి అటువంటి ఆహారం మనం తింటా ఏంటంటే ఎటువంటి వారికైనా చక్కగా ధ్యానం కుదురుతుంది. ఎనర్జీ ఫుడ్, శక్తివంతమైన ఆహారం.
యాహ్! చక్క చక్కటి మంచి చాలా బాగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు మధు. అయితే నెక్స్ట్ వచ్చేసి మీరు పత్రి స- మీరు ఎక్కువ బుక్స్ చదువుతూ ఉంటారని విన్నాను. అలాగనే పత్రి సార్ కాన్సెప్ట్స్‌లో కూడా మీరు ఇందాక చెప్పారు, శాకాహారం అమృతాహారం అంటే మీరు ఎలా అన్వయించుకున్నారు, మీకు ఎలా అర్థమైంది చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. అలానే పత్రిజీ కాన్సెప్ట్స్ ఎన్నో ఉన్నాయి. ఇందాక ముఖ్యంగా నానాటి బ్రతుకు నాటకం గురించి కూడా చెప్పారు. అలా మిమ్మల్ని అత్యధికంగా ప్రభావితం చేసింది ఏంటి సార్ కాన్సెప్ట్స్‌లో?
నేను ఎక్కువగా ఆహ్, ఇంటికి వెళ్ళి వస్తున్నప్పుడు అంటే కాలేజీ ఇంజినీరింగ్ చదువుతూ మధ్యలో హాలిడేస్‌లో ఇంటికి వెళ్ళి వస్తున్నాను. ఇంటికి వెళ్ళినప్పుడు అలా ఏం చేసేవాడినంటే ఎక్కువ సార్ స్పీచెస్‌లో కొన్ని రిపీటెడ్‌గా విన్నాను.
హ్మ్.
ఇది ఇందాక చెప్పినట్లు నానాటి బతుకు నాటకం అనేది అన్నమాచార్యులదొకటి. ఏంటంటే ఇంట్లో సమస్యలు ఉంటాయి ప్రతి ఒక్కరికి. ఎవరికైనా గానీ వాళ్ళ వాళ్ళ స్థాయిలో ఉంటాయి. సో, ఆ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎందుకు మా జీవితం ఇలా ఉంది? మా ఇంట్లో ఇలా ఉంది? మా పేరెంట్స్ ఎందుకు ఇలా గొడవలు పడుతున్నారు? ఆర్థిక సమస్యలేంది? ఆరోగ్య సమస్యలేంది? ఇలా అనుకున్నప్పుడు ఆ స్పీచ్ పెట్టుకొని వినడం. అప్పుడు ఎంతో రిలాక్స్ అయ్యేది మైండ్. ఓహో! జీవితం అనేది ఒక నాటకము.
హ్మ్.
ఇందులో మనం ఈ విధంగా మన పాత్ర పోషించాలి. సో, కాబట్టి అలా ఆ స్పీచ్ విన్నప్పుడు బాగా మైండ్ రిలాక్స్ అయిపోయేది. అప్పటి వరకు ఉన్న గొడవలు అవన్నీ కూడా మర్చిపోయేవాళ్ళు. అలాగా అదొకటి. నా పేరు బికారి నా దారి ఎడారి. ఇది కూడా ఏంటంటే <clears throat> ఒక్కసారి మన దగ్గర ఆహ్, అవస- డబ్బులు కూడా అవసరాలు కూడా ఖర్చులు కూడా లేకుండా ఇబ్బందిగా ఉంటది.
హ్మ్.
ఇంత ధ్యానం చేస్తున్నా మనకు కూడా ఇంకా ఇన్ని ఇబ్బందులు ఏంది ఆర్థికంగా ఇవన్నీ అని అనిపిస్తుంటుంది. ఎలాగా ఫ్యూచర్ ఎలాగా కొంచెం భయం కూడా ఇస్తుంటది. అప్పుడు ఆ టైంలో ఏంటంటే ఇటువంటి సార్ పాత్ర పాట వినేవాడిని.
హ్మ్.
నా పేరు బికారి నా దారి ఆ పాట విన్నప్పుడు అసలు మైండ్ అంతా బాగా రిలాక్స్ అయిపోయేది.
హ్మ్.
ఓహో! ఇదంతా కూడా ఒక నాటకం లాంటిది. ఇందులో మనం ఇదంతా కూడా మనం నేర్చుకోవడానికి ఇలా అనుభవాలు ఇవన్నీ కూడా ఉంటాయి. కారణాలు రా ఉంటాయని చెప్పేసి అలా అనిపించేది. తర్వాత ఇంకొకటి ఏంటంటే మాధవ సేవయే మానవ సేవ.
హ్మ్.
సో, ఆ స్పీచ్ విన్నప్పుడు అసలు మనకేం తెలుస్తుందంటే అసలు సేవ అంటే ఏంటి అనేది అర్థం అందులోనే మనం గ్రహించొచ్చు. మామూలుగా బయట మనందరికీ తెలిసిన సేవ అనేది అర్థం వేరు. ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ చేసేవాళ్ళు మేము గవర్నమెంట్ సర్వీస్ చేశామని అంటుంటారు. రిటైర్మెంట్ అయినప్పుడు నేను ట్వంటీ ఇయర్స్ సర్వీస్ చేశానని చెప్పి ఇలా చెప్తుంటారు. కానీ అసలు ఇందులో సార్ చెప్పారు అసలు సేవ అంటే ఏంటి? ఎవరు సేవ చేయగలుగుతారు? సేవ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? ఎంతో అద్భుతంగా అందులో చెప్పడం జరిగింది. అప్పుడు అర్థమైంది కొన్ని విషయాలు. అసలు ఎందుకు ఇన్ని రకాల వాళ్ళు ఉంటారు? సేవలు కొంతమంది ఎందుకు చేస్తారు? అందరూ ఎందుకు చేయలేరు అనేది ఆ మాధవ సేవే మానవ సేవ ఆ బుక్కు పుస్తకంలో చదివాను. స్పీచ్ కూడా విన్నాను. తర్వాత భజగోవిందం శంకరాచార్యుల వారిది.
ఓకే.
అసలు మైండ్ బుర్ర తిరిగిపోతది అది అర్థమవుతే.
హ్మ్.
ఏ ఫూలిష్ మైండ్ అని అంటారు సార్ పత్రి సార్. ఓ మూఢమతి అని అన్నారు శంకరాచార్య వారు.
హ్మ్.
సో నువ్వేమో ఇది ఇదంతా ఒక డ్రామా మాయ, ఇందులో ఇవన్నీ నిజమని అనుకుంటున్నావు అని ఆ జీవితం గురించి అవన్నీ విషయాలని చెప్పింది వింటూ ఉంటే మనం మొత్తం మైండ్ అంతా తిరిగిపోతుంది. సో ఇందులో మనం ఇది నిజమని అనుకుంటున్నాము, అనుకుని ఆ దుఃఖానికి ఆ భ్రాంతికి గురవుతున్నాము, ఆ మమకారాలు అన్నీ పెంచుకుంటున్నాము. భార్య మీద కావచ్చు, భర్త మీద కావచ్చు, తల్లిదండ్రుల మీద కావచ్చు, పిల్లల మీద కావచ్చు, ఇదంతా మాయ, ఇదంతా నాటకము, ఇవన్నీ ఉండేవి. కానీ ఆయన శంకరాచార్యుల వారు చెప్పిన ఆ మాటలు వింటే అసలు మొత్తం చాలా వాష్ అవుట్ అవుతుంది మైండ్ అంతా. సో ప్రాపంచిక బయట మనం అందరం అనుకునేది ఒకటి, అసలు ఒరిజినల్ ఏందనేది అక్కడ ఆ భజగోవిందం వింటున్నప్పుడు అనిపించేది. అలా అది కూడా నేను చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ విన్నాను భజగోవిందం, మాధవ. అలాగే ఇంకొకటి ఏంటంటే సాహసం అనే స్పీచ్, ఇలా చాలా ఉన్నాయి.
హ్మ్.
అందులో ఇవి ఎక్కువగా విన్నది ఇది భజగోవిందం ఒకటి, నానాటి బతుకు నాటకం, మాధవ సేవ మానవ సేవ, ఈ స్పీచెస్ చాలాసార్లు వింటూ ఉండేవాడిని. నాకు బాగా ఇష్టమైన స్పీచెస్ అవి.
సో, ఇప్పుడు చాలామంది మనకి చెప్తూ ఉంటారు. ఆహ్, సారు కాన్సెప్ట్స్ వలనైనా, బుక్స్ వలన చాలా ట్రాన్స్‌ఫార్మ్ అయింది. అంతకుముందు నా థింకింగ్ ఇలా ఉండేది. అలా మీరు ఇ ఇ దేని ద్వారా ఫుల్‌గా ట్రాన్స్‌ఫార్మ్ అయ్యి, అబ్బా! ఇంకా ఈ మెడిటేషన్ వదలొద్దు, ఈ గురువుని వదలొద్దు అని నిర్ణయం తీసుకున్న ఆహ్, కాన్సెప్ట్ గాని, బుక్ గాని, లేకపోతే సార్ దగ్గర ఉన్నది విన్నప్పుడు కానీ, లేకపోతే ఆయన సమక్షంలో ధ్యానం చేసింది గాని, ఏదైనా షేర్ చేయొచ్చు.
ట్రాన్స్ఫర్మేషన్ అంటే అక్కడ మెడిటేషన్ చేస్తూ చేస్తూ కొన్ని డౌట్స్ వచ్చేవి మధ్య మధ్యలో.
హ్మ్.
ఆ డౌట్స్ వచ్చినప్పుడు నేను ఎక్కువగా సార్తో మాట్లాడలేదు, కానీ ఆయన దగ్గర వెళ్ళి కూర్చొని ధ్యానం చేయడం, జస్ట్ ఆయన సమక్షంలో ఉండడం, ఆయన చెప్పే మాటలు వినడం.
హ్మ్. హ్మ్. ఓకే.
అలా చేస్తేనే మనకు తెలియకుండానే సార్ నోటి నుంచి ఆన్సర్ వచ్చేది.
హ్మ్.
యాక్చువల్గా చెప్పాలంటే ఒక బ్రహ్మజ్ఞానాన్ని మనం నోరు తెరిచి ఏం అడగాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఏమి అడగకుండా ఆయనకు అన్నీ తెలిసిపోతాయి. ఎందుకంటే ఆయన బ్రహ్మజ్ఞాని, సమస్త సృష్టి గురించి అవగాహన ఉన్నవారు. అంత గొప్ప వారికి మన మనసులో ఏముందనేది ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. వారి సమక్షంలో మనం వెళ్ళినప్పుడు మన సమస్యలు వాటి గురించి మనం అస్సలు మాట్లాడవద్దు. జస్ట్ వాళ్ళ దగ్గర కూర్చొని ధ్యానం చేయడం, వాళ్ళు చెప్పేది వింటే చాలు. ఆటోమేటిక్గా వారు చెప్పే దాంట్లోనే మనకు కావాల్సిన ఆన్సర్ వస్తుంది, మనకున్న సమస్యలు కానీ.
హ్మ్.
అలాగా ఎన్నోసార్లు ధ్యానం కుదరకపోవడం కావచ్చు, ఇంకా వేరే కారణాలు కావచ్చు, ఏదో తేడా వచ్చినప్పుడు అప్పుడు ఏదో ప్రాబ్లం వల్ల ఆగిపోయినా కానీ అక్కడికి వెళ్ళి సార్ దగ్గర వెళ్ళి కూర్చొని చేసినప్పుడు మళ్ళీ నార్మల్గా అయిపోయి మళ్ళీ ధ్యానం బాగా చేసుకోవడం.
హ్మ్.
అలాగా కొన్ని పుస్తకాలు నేను చదివి, అన్నీ ఎక్కువ చదవలేదు కానీ కొన్ని పుస్తకాలు చదివాను.
హ్మ్.
సో భగవద్గీత సార్ రాసింది ఒకటి చదివాను. భగవద్గీత సార్ నూట నాలుగు శ్లోకాలు అది ఒకటి ఇచ్చారు కదా అది. తర్వాత ఉత్తర గీత సార్ అది కూడా చదివాను.
ఉత్తర గీత కూడా చదివారా?
చదివాను సార్, లాక్డౌన్లో చదివాను.
ఓకే. హ్మ్.
ఉత్తర గీత చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో మనం
సో, ఉత్తర గీతలో ఒకటి అందరికీ ఉపయోగపడే చక్కటి ఆహ్, సందేశం ఏదైనా ఉందా? ఆఫ్‌కోర్స్ అన్నీ బావుంటాయి. కానీ ఒకటి.
ఎక్కువగా అందులోంచి నేను క్లాసులో మనం చెప్తున్న శ్లోకం పూజా కోటి సమస్తోత్రం, స్తోత్రకోటి సమోజప, జపకోటి సమధ్యానం, ధ్యానకోటి సమోలయ, ఆ శ్లోకం చెప్పి దాని మీద వివరణ ఇస్తూ ఉంటాం.
హ్మ్.
సో ఆ ఉత్తర గీతలో అది ఇవ్వడం జరిగింది. ఇంకా ఏంటంటే అందులో ఎన్నో విషయాలు చెప్పారు. అధములు ఎవరు, మధ్యములు ఎవరు, ఉత్తములు ఎవరు అనే పాయింట్ ఒకటి చెప్పారు.
హ్మ్.
ఉత్తములు ఆత్మచింతన చేస్తారని చెప్పారు. అలాగా అధములు వేరే ప్రాపంచిక విషయాలు ఆలోచిస్తూ ఉంటారు. ఆ అధములు అంటే మొత్తం సమస్యలు వీటి గురించి. అధమాతి అధములు అని ఇంకొక పాయింట్ చెప్పారు. ఏంటంటే వాళ్ళు సంసారం చింతన చేస్తూ ఉంటారని. ఇలా ఇన్ని రకాల వాళ్ళు ఉంటారు. ఉత్తములు, మధ్యములు, అధములు, అధమాత్మలు ఈ విధంగా ఉంటారు. అంటే ఇక్కడ అన్నిటికంటే గొప్ప వాళ్ళు ఎవరంటే ఆత్మచింతన చేసే వాళ్ళు అందరికంటే గొప్ప వాళ్ళంటే ఉత్తములు అందరికంటే గొప్ప వాళ్ళని అందులో చెప్తారు. అధములు ఏం చేస్తారంటే విగ్రహ చింతన, అధమాతి అధములు సంసార చింతన అని చెప్పారు. సో మనం పూజ చేస్తుంటేనే మనం ఏమనుకుంటామంటే చాలా గొప్పగా పూజ చేస్తున్నాం, దేవుడు అంటే నాకు అంత ఇష్టం ఇంత ఇష్టం అనుకుంటాం. కానీ ఆయన ఏమన్నాడంటే మనం అధముల కింద చెప్పాడు ఆయన. సో అది కాకుండా మనం ఉత్తములు కావాలంటే ఏంటంటే ఆత్మచింతన చేయమని చెప్పారు, అంటే ధ్యానం చేయమని. సో అది చాలా బాగుంటుంది పాయింట్ అందులో.
So wonderful Madhu. ఆహ్, నెక్స్ట్ వచ్చేసి మీరు అంటే సార్‌ని ఏదైనా ఇప్పుడు మీ జాబ్ అయినా, లేకపోతే ఇంకా ఏదైనా ధ్యాన ప్రచారం గురించైనా, ఏదైనా చేయాలనుకున్నప్పుడు డైరెక్ట్ పత్రి సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నా ల పర్పస్ ఆఫ్ లైఫ్ ఏంటి అని అడిగిన సందర్భాలున్నాయా?
పర్పస్ ఆఫ్ లైఫ్ కోసం డైరెక్ట్ అడగలేదు. జస్ట్ మామూలుగా ఒక్కొక్కసారి జూమ్ క్లాస్లో ఉన్నప్పుడు మాట్లాడినా ఏ ఊరయ్యా అని ఎక్కువ సార్లు నన్ను అడిగిందంటే ఏ ఊరయ్యా అని ఆ విధంగానే అడిగేవాడు.
హ్మ్.
ఇలా పలానా ఊరని చెప్పేవాడిని. తర్వాత ఒకసారి ఇంకా నేను జూమ్ క్లా ఉన్నప్పుడు ఒకసారి మాట్లాడాను ఒక టూ త్రీ మినిట్స్ అప్పుడు. ఇట్లా ఈ విధంగా నేను సార్ రాఘవరావు సార్ వాళ్ళ క్లాస్ అవి వింటూ ఇవి చేస్తున్నాను సార్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఒకసారి సార్ స్పీచ్లో నాకు ఏమొచ్చిందంటే భీమవరం రాఘవరావు సార్ క్లా చెప్పిన క్లాస్ గురించి సార్ చెప్తున్నారు. ఒక సార్ పది సార్ చెప్తున్న కాన్సెప్ట్లో నేను అంతకుముందే సార్ దగ్గర విన్నాను, అది రాఘవరావు సార్ దగ్గర విన్నప్పుడు ఏంటంటే నేను ఆల్రెడీ ఈ క్లాస్ నేను విన్నాను కదా రాఘవరావు సార్ దగ్గర అనుకుంటున్నాను. అనుకుంటే సార్ ఏం చెప్పారంటే స్పీచ్లో, నీకు కావాల్సింది అక్కడ దొరుకుతుంది, నువ్వు అక్కడికి వెళ్ళు అన్నారు.
అంటే ఆహ్, నీకు కావాల్సింది అక్కడ దొరుకుతుంది. అక్కడికి వెళ్ళు అన్నారు. హ్మ్.
అంటే నేను భీమవరంలో సార్ చెప్పారు కాబట్టి ఈ కాన్సెప్ట్ నాకు ఆల్రెడీ విన్నాను కదా సార్ దగ్గర అనుకున్నప్పుడు సార్ నోటి నుంచి ఆ విధంగా వచ్చింది.
హ్మ్.
ఓహో, నాకు కావాల్సింది అక్కడ సార్ దగ్గర వెళ్ రాఘవరావు సార్ దగ్గర దొరుకుతుంది భీమవరం త్రీ డేస్ క్లాస్లో అని చెప్పేసి నేను అప్పుడు ఒక ఫైవ్ మంత్స్ వెళ్ళి గ్యాప్ ఇచ్చాను. ఒక త్రీ మంత్స్ వెళ్ళలేదు భీమవరం.
హ్మ్.
ఆ టైంలో అక్కడ సార్ పత్రి సార్ తాజ్ హోటల్లో మామూలుగా ఇంటర్వ్యూ స్టేజ్ మీద ప్రోగ్రామ్ జరుగుతున్నప్పుడు సార్ స్పీచ్లో నేను అది విని మళ్ళీ భీమవరం వెళ్ళడం జరిగింది.
ఓకే.
అలాగా అది ఎక్కువ ఇంకా ఎక్కువ మాట్లాడేది తక్కువనే సార్తో. ఇంకేమైనా ఒకసారి డౌట్ వచ్చినప్పుడు ఏంటంటే జాబ్ గురించి డౌట్ వచ్చినప్పుడు ఇట్లాగే ఆలోచించుకోవాలంటే ఫేస్బుక్ చూసినప్పుడు అందులో పత్రి సార్ది ఒక కొటేషన్ ఒకటి కనిపించింది.
హ్మ్.
ఒక ఎంప్లాయ్ అదే జాబ్ కోసం సెర్చ్ చేసిన ఒక ఆయన వెళ్తాడు. సార్ నేను ఇంజనీరింగ్ చదివాను, నేను సాఫ్ట్వేర్ జాబ్ చేయాలా హార్డ్వేర్ జాబ్ చేయాలా అని చెప్పేసి క్వశ్చన్ అడుగుతారు సార్ని, పత్రి సార్ని.
స్ సార్‌ని. హ్మ్. పత్రి సార్‌ని. ఆ!
సార్ అందులో ఆన్సర్ ఏమని ఇచ్చారంటే, ప్రపంచంలో ఈ జాబులు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒక బుద్ధుడు, ఒక జీసస్ ఇలాంటి జాబులు చేసి ప్రపంచాన్ని ఉద్ధరించండి అని చెప్పేసి అది నాకు కనిపించింది.
హ్మ్. ఓకే.
ఓహో, అది గొప్ప విషయం కదా అని చెప్పేసి అక్కడ అనిపించింది నాకు అట్లా.
హ్మ్.
సో మనం కూడా ఒక బుద్ధుల్లాగా, వివేకానందులాగా, ఒక జీసస్ లాగా మనం కూడా కావాలి, అలా మనం కూడా సేవ చేయాలి, వాళ్ళ దగ్గర నుంచి మనం ఎంతో నేర్చుకోవాలి, వాళ్ళలాగా తయారు కావాలనేది. సో మనం ప్రయత్నం చేస్తే వాళ్ళంతా కాకపోయినా కొంతవరకైనా మనం వెళ్ళవచ్చు. సో ప్రయత్నం అనేది చేయకపోతే కాబట్టి ఇక్కడ ఏంటంటే ప్రయత్నం అనేది మన వంతుగా చేయాలని చెప్పేసి ఆ విధంగా మన వంతుగా మనం చేయగలిగింది చేద్దాం, ఇది నేర్చుకుందాం, ఈ జ్ఞానం నేర్చుకుందాం, మన వంతుగా తెలిసింది పది మందికి చెప్పడం, అలా సేవ అనేది చేయాలని అనిపించింది.
సో, మరి పత్రీజీ ఒక నిరంతరాయంగా తిరిగారు. అంటే ఒక ఫార్టీ ఇయర్స్ పైన ఆయన నిజంగా ఒక్కరోజు కూడా జాబ్ చేస్తున్న వాళ్ళైనా, ఎవ్వరమైనా ఒక్కరోజైనా లీవ్ కోరుకుంటాం. కానీ ఆయన ఈ ఆధ్యాత్మిక ప్రయాణంలో ఒక్కరోజు కూడా ఆయన లీవ్ పెట్టుకున్నట్టు మన ఎవ్వరికీ తెలియదు కూడా.
హ్మ్.
సో, అలాంటి మహానుభావుడి గురించి మీరు ఏం చెప్తారు? ఆయన హార్డ్ వర్క్ గురించి అయినా, ఆయన గురించి చెప్పాలనుకుంటే?
ఒక్కటి ఆయన కర్మయోగి. ఎప్పుడు పని మీదే ధ్యాస. అది తప్ప వేరేది ఉండదు. ఇప్పుడు చే- చేయాల్సిన పని ఉంటుంది, ఆ పని అయిపోయిందా నెక్స్ట్ దీని తర్వాత ఏం చేయాలి, ఎంతసేపు దాని మీద దృష్టి ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళినా కానీ ఆ వెళ్ళిన వాళ్ళతో ఉంటాడు, కానీ మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరిందంటే వెంటనే ఏమవుతుందంటే అక్కడే నెక్స్ట్ వర్క్ మీద ఆయన దృష్టి వెళ్ళిపోతుంది, అంతేగాని అక్కడే వాళ్ళ మీద ఆలోచించుకుంటూ ఆ ఆలోచన అక్కడ ఉండదండి. ఇప్పుడు మన ఊరికి వస్తాడు, మన ఇంటికి వస్తాడు, ఏదో చేస్తాడు, మనం అన్నీ ఉంటాడు, మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోయేటప్పుడు బాయ్ బాయ్ చెప్తాడు.
హ్మ్.
అప్పటి వరకు మన దగ్గర ఉంటాడు, కానీ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ మన గురించి మళ్ళీ ఆలోచించాడు.
హ్మ్.
నెక్స్ట్ ఆయన వారి కింద ఆ పని మీద ఆయన దృ- దృష్టి ఉంటుంది. అట్లాగే ఎప్పుడూ కర్మలు చేస్తూ ఆయన ఆదర్శంగా మనకు నిలిచాడు. ఎప్పుడూ ఆ విధంగా జీవించాలి అనేది ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకోవాలి. మనం కూడా ఒక నిరంతర కర్మయోగి. ఎందుకంటే బ్రహ్మర్షి వశిష్ఠుల వారు యోగ వాసిష్టంలో చెప్తారు, కర్మే దేవుడు అని, పనియే దైవం అని. సో ఎందుకంటే ఆ పనులు చేస్తుంటే మనకు ఎంతో పురోగతి అనేది ఉంటుంది. ఆ కర్మలు చేస్తే ఎంత ఎక్కువ కర్మలు చేస్తే అంత పురోగతి ఉంటుందని చెప్పేసి ప్రతిసారి కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. కర్మలు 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 అని చెప్పేసి ఎంత ఎక్కువ కర్మలు చేస్తే అంత మనకు పురోగతి అనేది ఉంటుంది, ఎంతో నేర్చుకుంటామని చెప్పేసి. సో అది మనం నేర్చుకోవాలి ఇంకా.
సో, ఇప్పుడు పత్రిజీ శక్తి స్థల్ దగ్గరకొద్దాం. నిజంగా ఇప్పుడు శక్తి స్థల్ మనకు నిర్మాణ దశలో ఉంది. చక్కగా నిర్మాణం జరగబోతుంది కూడా. మీరక్కడ కూర్చున్నప్పుడు వచ్చిన అనుభవం?
సార్ సమాధి దగ్గర కూర్చొని చేసినప్పుడు ఏంటంటే మామూలుగా <clears throat> యోగుల సందే సమాధుల దగ్గర మనకు చేసే ధ్యానం మూడు రెట్లు శక్తివంతమని సార్ చెప్పారు.
హ్మ్.
అలాగా నేను నందవరంలో సదానంద యోగి గారి సమాధి దగ్గర కూర్చొని చేసినప్పుడు ఎంతో చక్కగా అనిపించింది. నాకు బాగా ఇష్టం అక్కడ. నేను వీలైతే టూ మంత్స్కి ఒకసారి, త్రీ మంత్స్కి ఒకసారి వెళ్ళి ఒక టూ డేస్ త్రీ డేస్ అక్కడ స్పెండ్ చేసి వస్తుంటాను సాధన కోసం వెళ్ళి అక్కడ.
ఓకే.
సో అట్లాగా మనకి ఇప్పుడు కడతాల్లో మనకి ఇప్పుడు పత్రిసార్ యొక్క సమాధి మనకు మంచి అవకాశం, హైదరాబాద్కి దగ్గరలో మనకి ఇక్కడ ఉంది. సో ఇక్కడ కూడా సార్ దగ్గర వచ్చి మనం అలా చేసుకుంటున్నాం. అయితే ఏంటంటే ఇంకా మనం దీన్ని బాగా డెవలప్ చేస్తే ఏమవుతుందంటే అందరికీ ఉపయోగపడుతుంది. సో ఆ ధ్యానం కుదిరినప్పుడు కొన్నిసార్లు ఉంటుంది కొంతమందికి ధ్యానం కుదరని, అటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చి సార్ సమాధి దగ్గరకు జస్ట్ కూర్చొని చేస్తే చాలు, చక్కగా ధ్యానం చేసుకోవచ్చు.
మైండ్ అనేది ఎంతో ప్రశాంతంగా అనిపిస్తూ ఉంటుంది. ఎలా ఉంటుందంటే చాలామందిలో అనిపిస్తుంది సార్ని మేము చూడలేకపోతున్నామని. ఇక్కడికి వచ్చి సార్ దగ్గర సమాధి దగ్గర కూర్చొని చేస్తే ఆ వెలితి అనేది తీరుతుంది. సో నేను అది ఎక్స్పీరియన్స్ అయ్యాను. అంటే మీరన్నారు మీకు ఎలా అనిపించింది అంటే, అంటే అసలు సార్ లేడు కదా అనే ఫీలింగ్ మనకు కలిగినప్పుడు ఏంటంటే ఇక్కడికి వచ్చి మన సార్ దగ్గర కూర్చొని అక్కడ ధ్యానం చేస్తే సార్ని కలిసానన్న ఫీలింగ్ మనం పొందవచ్చు. అంత అద్భుతంగా ఇక్కడ ఉంటుంది. సో దాన్ని ఆ విధంగా మనం డెవలప్ చేసిందంటే భవిష్యత్తులో కొన్ని లక్షల మంది ఇక్కడికి ఖచ్చితంగా వస్తారు. ఎందుకంటే ఇప్పుడు సార్ యొక్క స్పీచెస్ కానీ, సార్ యొక్క పుస్తకాలు కానీ, ఆయన నేర్పినటువంటి శ్వాస మీద ధ్యానం కానీ భవిష్యత్తులో ఎంతోమందికి వెళ్తుంది. అటువంటి వాళ్ళు కొత్త వాళ్ళు కూడా ఇప్పటివరకు చూడని వాళ్ళు కూడా ఈ గురువుని నేను ఒక్కసారైనా చూడాలి, ఇలాంటి గురువుని నేను ఒక్కసారైనా చూడాలని ఒక ఆలోచన వస్తుంది. సో ఆయన ఇప్పుడు లేకపోయినా ఆయన సమాధి ఎక్కడో ఒక దగ్గర ఉంటుంది కదా అని. ఇప్పుడు రమణ మహర్షి లేకపోయినా అరుణాచలం ఎంతోమంది వెళ్తున్నాం, ఎందుకంటే ఆయన సమాధి ఉంది అక్కడ. అట్లాగా ఇప్పుడు పత్రిసారి యొక్క సమాధి చూడడం కోసం, ఆ శక్తిస్థల కోసం ఎంతోమంది వస్తారు. కంపల్సరీ ఆయన దగ్గర కూర్చొని ఆ ధ్యానం చేసినప్పుడు చక్కటి అనుభూతి, ఆ ప్రశాంతత ఎంతో ప్రతి ఒక్కరు కూడా పొందవచ్చు.
చాలా చక్కగా చెప్పారు మధు. ఇందాక మీరు అన్నారు ఇప్పుడు రమణ మహర్షి అక్కడ లేకపోయినా మనం అక్కడికి వెళ్ళడానికి అక్కడికి వెళ్ళి ధ్యానం చేసుకుంటాం. అలానే ఇక్కడ మనము ఎప్పుడైనా ధ్యానం కుదరకపోయినా పత్రిజీ శక్తి స్థల దగ్గరకు వచ్చి ధ్యానం చేసుకుంటే ధ్యానం కుదురుతుంది. మరి ఇందాక మీరు నందవరంకైతే సదానంద యోగి గారి సమాధి అన్నారు, రమణ మహర్షి సమాధి అన్నారు, పత్రిజీ దగ్గరికి వచ్చేసరికి పత్రిజీ శక్తి స్థలం అంటున్నారు. ఎందుకు?
శక్తి స్థలం అంటే అక్కడ ఆయన గొప్ప యోగీశ్వరుడు. అంత గొప్ప వాళ్ళ యొక్క సమాధికి ఏంటంటే ఎంతో శక్తి ఉంటుంది. ఆయన ఎంతో ధ్యానం చేశాడు కాబట్టి మామూలుగా వాళ్ళ పక్కన ఉన్నా కానీ మనకి ఎంతో శక్తి ఉంటుంది. సో నేను రాఘవ్ సార్ క్లాస్లో విన్నాను, పత్రి సారు ఒకానొక జన్మలో ఒరిస్సాలో రెండు వందల సంవత్సరాలు ఒక జన్మ జన్మంతా ధ్యానం చేశాడంట. రెండు వందల సంవత్సరాలు ఒక జన్మ జన్మంతా, ఒక జన్మ మొత్తం ధ్యానానికి కేటాయించాడు. అంత సాధన చేశాడంటే ఆయన దగ్గర ఎంత శక్తి ఉందో అసలు మనం ఊహించలేం. మామూలు ఒక త్రీ అవర్స్ మనం మెడిటేషన్ చేస్తే మనం ఎంతో హ్యాపీగా ఫీల్ అయిపోయి అబ్బా ఫుల్ ఎనర్జీ వచ్చిందని అనుకుంటాం. అలాంటిది రెండు వందల సంవత్సరాలు చేశాడంటే ఆయన దగ్గర మనం ఊహించలేం అంత శక్తి ఉంది. అంతటి గొప్ప శక్తివంతుడు ఆ యోగీశ్వరుడి దగ్గర మనం కూర్చుంటే మనకు ఆ శక్తి మనం కూడా పొందవచ్చు. కాబట్టి అక్కడ శక్తి స్థలం అనే నేమ్ అది కరెక్ట్గా సూటబుల్ అది. ఎందుకంటే అంత శక్తి ఉంది కాబట్టి అక్కడ ఎవరైనా వచ్చి అక్కడ చేస్తే అది అర్థమవుతుంది. ఎందుకు ఆ పేరు పెట్టారంటే మీరు వచ్చి అక్కడ వచ్చి కూర్చొని చేయండి, మీకు తెలుస్తుంది ఎందుకు ఆ పేరు వచ్చింది అనేది. ఆ శక్తి స్థలం అనేది పర్ఫెక్ట్ నేమ్.
సో నెక్స్ట్ వచ్చేసి మరి నిజంగా పత్రిజీ అంటే ప్రతి ఒక్కరికి అందరికీ ఒకరేమో గురువులాగా చూస్తారు, ఒకరు ఫాదర్ లాగా చూస్తారు, ఒకరు స్నేహితుడు అనుకుంటారు, ఒకరు మైత్రేయ బుద్ధుడు అనుకుంటారు. ఇలా రకరకాల పేర్లతో పిరమిడ్ మాస్టర్స్ అందరూ పిలుచుకుంటారు. సో ఆయన గురించి చెప్పాలి అంటే మీరు ఒక స్టేట్మెంట్ ఇస్తే ఏమిస్తారు?
గురువు అంటే ఎలా ఉండాలో నేర్పించారు మీరు.
ఒక గురువు అనేవాడు ఇలా ఉండాలి అనే విషయం. ఎంతోమంది గురువులు వచ్చారు. ఇప్పుడు ఏ ఆధ్యాత్మిక సంస్థలో చూసినా గురువులు వాళ్ళు అందరికీ టీచింగ్ చేసే అవకాశం ఇవ్వలేదు, బోధించే అవకాశం. కానీ పత్రిసారి ఇచ్చిన మన సొసైటీలోని ప్రత్యేకించి ఆ అవకాశం ఏంటంటే, నువ్వు కూడా నాలాగా తయారు కావాలని ఒక పాయింట్ చెప్పారు. శిష్యుడు శిష్యుడు కాక గురువుగా కావాలి, మాస్టర్గా వెలసిల్లాలని పిరమిడ్ ధ్యానాల పద్దెనిమిది సూత్రాల్లో పన్నెండో పాయింట్ అది. నువ్వు నాలా తయారు కావాలి, నువ్వు నాకన్నా తక్కువేం కాదు అని చెప్పేసి ఆ పాయింట్ నిజంగా ఏ గురువు కూడా అంత బాగా చెప్పలేదు. నువ్వు నాలా తయారవ్వగలవు అని చెప్పేసి మనకు బోధించే అవకాశం ఇవ్వడం అనేది అంత ఆషామాషి కాదు. సో అవకాశం నువ్వు ఏం నేర్చుకున్నావో అదే చెప్పు ఇంకొకరికి, నువ్వు ఏబీసీ నేర్చుకుంటే అది చెప్పు అని చెప్పేసి అంత గొప్ప అవకాశం ఇచ్చారు కాబట్టి చాలా గొప్ప గురువు ఆయన.
Yeah! Thank you Madhu. మరి ఎంతో అద్భుతంగా, ఎంతో చక్కగా, ముఖ్యంగా పత్రి సార్ అంటే ఏంటి అనేది ఎంతో అద్భుతంగా అర్థం చేసుకోవడమే కాకుండా పత్రిజీ శక్తి స్థల్ ఎందుకంటున్నామో కూడా చక్కగా తెలియజేశారు. Thank you. Thank you so much.
Thank you. మరొకసారి మన గురువుగారు బ్రహ్మర్షి పత్రిజీ గారికి, అలాగే బ్రహ్మర్షి తటవర్తి రావరసారి రాజలక్ష్మి దంపతులు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ కూడా ధన్యవాదాలు.
సో విన్నారు కదండి, మరి పిరమిడ్ మాస్టర్ మధు గారు ఎంతో చక్కగా పత్రిజీతో ఆయన ఎలా ఆయన నుండి ఎలా మెసేజ్ తీసుకునేవాళ్ళు, ముఖ్యంగా నానాటి బ్రతుకు నాటకం ఆయన ఎలా అర్థం చేసుకున్నారు, మరి అమృతాహారం అంటే ఏంటి, దానితో పాటు శక్తి స్థల్ గురించి కూడా ఎంతో అద్భుతంగా తెలియజేశారు. మరొక శక్తి స్థల్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Thank you so much.